శరీరంలో ఉన్న వేడిని తగ్గించడంలో barley water అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, అధిక బరువును తగ్గిస్తుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, కిడ్నీ స్టోన్స్ లాంటి వాటిని కూడా కరిగిస్తుంది. ఇది రోజుకు ఒక్క గ్లాస్ తీసుకోగలిగినా చాలండి. ముందుగా బార్లీ గింజల్ని దోరగా రెండు మూడు నిమిషాలు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఒక గాజు బాటిల్లో వేసుకున్నామంటే రెండు మూడు నెలలు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. బౌల్లోకి ఒక స్పూన్ పౌడర్ని తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక్కరికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. ఏదైనా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోకి కలిపి ఉంచుకున్నటువంటి ఇదంతా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే barley water తయారైపోతుంది. పది నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలి. తాగేటప్పుడు కావాలంటే ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా అయినా తాగొచ్చు. సమ్మర్లో ఇలా తీసుకోవటం వల్ల శరీరంలో ఎంతటి వేడినైనా తగ్గిస్తుంది.